Hi, hello, welcome to my channel. New year అయిపోయి చాలా రోజులైంది, కానీ నేను Newyear vlog ఇప్పుడు పెడుతున్నా. యాక్చువల్లీ newyear రోజు మేము మా బాబుకి tulabaram చేయించినాం. ఇక్కడ మా అమ్మ ఎల్వర్తిలో, శంకరపల్లి దగ్గర ఎల్వర్తి అనే ఒక విలేజ్ ఉంటుంది. అక్కడ వీళ్ళందరూ ఒక కమ్యూనిటీ లాగా ఫామ్ అయ్యి పూజలు చేసుకుంటున్నారనమాట. రామదాసు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన సమాధి అయిందంట, జీవ సమాధి. సో ఆయన రాసిన బుక్కులు అవి చదువుకుంటూ భజనలు చేసుకుంటూ పూజలు చేస్తుంటారు. ఎవ్రీ పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమికి పూజ ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళి మా పాప tulabaram కూడా ఇక్కడే చేయించినాం. ఆమె 3 మంత్స్ ఉన్నప్పుడు. మా బాబుకి కూడా మా అమ్మ చేయిస్తా, అంతా డెలివరీ సేఫ్గా అయ్యి మా పిల్లాడు మంచిగా ఉంటే చేయిస్తా అని అనుకుందంట. సో బాబుకి కూడా ఇక్కడ tulabaram చేయించినాం. సో newyear రోజు మాకు ఇలా గడిచింది అనమాట. చాలా స్పెషల్గా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ దాన్ని tulabaram చేయడానికి తక్కెడను కడుతున్నారు, దానికి డెకరేషన్ చేస్తున్నారు. అక్కడ మా మామ అండ్ వాళ్ళందరూ పూజ కోసం వచ్చేవాళ్ళు అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ అంతా. ఎక్కడెక్కడి నుంచో, ఆంధ్ర నుంచి కూడా వస్తారంట అక్కడికి. సో వచ్చి భజనలు చేసుకుంటూ ఇంకా భక్తిలో మైమర్చిపోతారు రోజంతా. I mean night అంతా భజనలు చేసుకుంటూ దేవుడి గురించి మాట్లాడుకుంటూ ఆయన చేసినవి, ఆయన రాసినవి చెప్పుకుంటూ ఉంటారంట. మా అమ్మ చెప్తుంటుంది ఎప్పుడు. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా చాలా ఎగ్జైట్ అయినారనమాట tulabaram అనేసరికి. చిన్నపిల్లాడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో అందరూ tulabaram చేస్తుంటే చూద్దామని, దానికి డెకరేషన్ చేయడానికి చూడడానికి చాలా ఎగ్జైట్ అయ్యారు పెద్దవాళ్ళందరూ కూడా. సో ఇక్కడ మా జాను ఆడుకుంటుంది. ఆ రోజు పట్టు లంగా బ్లౌజ్ వేసాను. సో ఎలానో వేసుకుంది, వేసుకుంటుందో లేదో అని అనుకున్నాను, కానీ పర్లేదు ఉంచుకుంది బాగానే. సో దాన్ని పట్టుకొని లాగుతూ ఉంది, ఆమెను కంట్రోల్ చేయడం కష్టమైపోయింది అక్కడ. సో tulabaram అంటే ఏం లేదు, కాయిన్స్ వేస్తామన్నమాట. వాడు ఎంత బరువు ఉన్నాడో దానికి తగ్గట్టు కాయిన్స్, 2 rupees coins, 5 rupees and 10 rupees, ఇలా అన్ని కాయిన్స్. సో వాడికి 3 మంత్స్ అప్పుడు చేయించాము. ఆమె మా ఆయన వాళ్ళ అమ్మమ్మ, ఆవిడ వేస్తుంది తక్కెడలో. సో అప్పుడు వాడు 6 కేజీస్ అలా ఉన్నాడు. సో కాయిన్స్ అన్నీ కలిపి 7-8 థౌజండ్ అయినాయి, ఎక్కువ ఏం కాలేదు. డబ్బులు ఎక్కువ తక్కువ అని కావడం కాదు, కానీ డబ్బులు పెద్ద ఖర్చు ఎక్కువ ఏమి ఉండదు, కానీ చాలా స్పెషల్ అనిపిస్తుంది అక్కడ tulabaram చేస్తే. మా పాపకు చేసినప్పుడు అలానే అనిపించింది, ఇప్పుడు కూడా అలానే అనిపించింది. పెద్దవాళ్ళందరి బ్లెస్సింగ్స్, దేవుడి బ్లెస్సింగ్స్ మన పిల్లల మీద ఉన్నట్టు అనిపిస్తుంది.
చేసిన తర్వాత కాయిన్స్ అన్నీ దేవుడి ముందు పెడతారు. పంతులకి, వాళ్ళ వైఫ్కి అండ్ వాళ్ళ అమ్మకి బట్టలు తీసుకొచ్చింది మా అమ్మ. సో వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని భోజనాలు చేసి ఇంటికి వచ్చాం. అక్కడ భోజనాలు కూడా అందరు కలిసి వండుకుంటారు. కొంతమంది వాళ్ళకి ఇష్టం వచ్చినవి తీసుకొని వస్తారనమాట. కొంతమంది బియ్యం, పప్పు అలా ఏమేమి అవసరం ఉంటాయో అక్కడ. కొంతమంది అన్నదానం చేస్తారు ఒక్కో పూజకు ఒక్కొక్కరు. అలా అన్నీ వాళ్ళే చేసుకొని, వాళ్ళే వంటలు చేసుకొని, వాళ్ళే పూజలు చేసుకొని హ్యాపీగా భజనలు చేసుకుంటూ దేవుణ్ణి స్మరించుకుంటూ ఇలా గడిపేస్తారనమాట పూజ రోజు. సో ఇక్కడ మా బాబు కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఈవినింగ్ ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఆ రోజు newyear కాబట్టి వచ్చేటప్పుడు ఒక చిన్న కేక్ తీసుకొని ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చాక కేక్ కట్ చేసి మా newyear celebrate చేసుకున్నాం అనమాట. సో ఇది మా new year vlog. Thank you so much.